హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా కాంగ్రెస్ మేనిఫెస్టోలోనే గ్యారంటీలు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోనే గ్యారంటీలను, పథకాలను అయితే రిలీజ్ చేసింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వివరాలు వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కాంగ్రెస్ మేనిఫెస్టోలోనే గ్యారంటీలు. కాంగ్రెస్ విడుదల చేసిన మేనిఫెస్టోలో కీలక అంశాలను పొందుపరిచారు. న్యాయపత్ర పేరుతో రూపొందించిన మేనిఫెస్టోలో 5 న్యాయ పథకాలు, 25 గ్యారంటీలను హస్తం పార్టీ ప్రకటించింది. ముందుగా ఒకటి వచ్చేసి పిఎంఎల్ఏ మరియు సిఏఏ రద్దు, 2 ఓబీసీ వర్గాలకు ఉన్నత విద్య కోసం రిజర్వేషన్లు, 3 ఐపీసీ, సిఆర్పిసి ఎవిడెన్స్ చట్టాల రద్దు, 4 పాత పెన్షన్ విధానం అమలు, 5 30 లక్షల ఉద్యోగాల కల్పన, 6 5,000 కోట్లతో యువతకు స్టార్టప్ ఫండ్, 7 విద్యా రుణాల వడ్డీ రేటు తగ్గింపు, 8 అగ్నివీరు స్కీము రద్దు, ఆర్మీలో అమలులోకి పాత రిక్రూట్మెంట్ స్కీము, 9 450 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ పంపిణీ, 10 బస్సు ప్రయాణంలో మహిళలకు రాయితీ, 11 రైతులకు కనీస మద్దతు ధరపై హామీ, 12 వ్యవసాయ పరికరాల ధర నుంచి జీఎస్టీ మినహాయింపు, 13 కులగణన ఆధారంగా రిజర్వేషన్ల కల్పన, 14 రిజర్వేషన్లపై 50% పరిమితి తొలగింపు, 15 రైల్వే ఛార్జీల తగ్గింపు, వృద్ధులకు టికెట్లలో రాయితీ, 16 రైల్వేల ప్రైవేటీకరణ నిలిపివేత, 17 స్వామినాథన్ కమిషన్ ఫార్ములా ప్రకారం ఎంఎస్పికి చట్టబద్ధత, 18 శాశ్వత వ్యవసాయ రుణమాఫీ కమిషన్ ఏర్పాటు, 19 పంట నష్టం జరిగితే 30 రోజుల్లో రైతుల బ్యాంకు ఖాతాల్లో నష్టపరిహారం, 20 రైతుల కోసం ఎగుమతి దిగుమతి విధానాన్ని రూపొందిస్తాము, 21 వ్యవసాయ వస్తువులపై జీఎస్టీ రద్దు, 22 అన్ని జిల్లాల కేంద్రాలలో సావిత్రిబాయి పూలే హాస్టల్ ఏర్పాటు, 23 మహాలక్ష్మి హామీ పథకం కింద నిరుపేద మహిళలకు ఏటా 1,00,000 రూపాయల సాయం, ఇక 24 కేంద్ర ప్రభుత్వ కొత్త నియామకాల్లో మహిళలకు సగం హక్కులు. ఈ విధంగా అయితే మేనిఫెస్టోలోనే గ్యారంటీలను రూపొందించారు. మొత్తం మీదుగా అయితే 5 న్యాయ పథకాలు, 25 గ్యారంటీలను హస్తం పార్టీ ప్రకటించింది.